ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇక మీదట డ్వాక్రా పురుష గ్రూపులు అయితే రాబోతున్నాయి. సో డ్వాక్రా మహిళా సంఘాలతో పాటుగా డ్వాక్రా పురుష గ్రూపులకు సీఎం చంద్రబాబు గారు నూతన ఐడియాని అయితే ఇంప్లిమెంటేషన్ అయితే చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూపులు అనగానే మహిళలే గుర్తొస్తారు. ఎందుకంటే డ్వాక్రా అంటే స్వయం సహాయక మహిళా సంఘాలు కాబట్టి మహిళల స్వావలంబన కోసం వీటిని మూడు దశాబ్దాల క్రిందటే ఏర్పాటు చేశారు. ఇక దీంతో ఈ డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేశారు. గ్రామాలు, పట్టణాల్లో డ్వాక్రా సంఘాలు లక్షల సంఖ్యలో ఉన్నాయి. ఆర్థికంగా ప్రభుత్వం వీరిని ఆదుకుంటున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు కూటమి సర్కార్ వినూత్న ఆలోచన చేసింది. మహిళా గ్రూపుల మాదిరిగానే డ్వాక్రా పురుష గ్రూపులను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు చేసిన వినూత్న ఆలోచన ఇప్పటికే అనకాపల్లి జిల్లాలో అమలు చేస్తున్నారు. పురుష గ్రూపులకు కూడా మహిళా గ్రూపుల మాదిరిగానే ఆర్థిక సాయం అందిస్తారు. వారిని కూడా సంఘాలుగా ఏర్పాటు చేయించి వారితో పొదుపు చేయిస్తారు. బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించనున్నారు. తొలి విడతగా అనకాపల్లి జిల్లాలో ఇరవై ఎనిమిది గ్రూపులు ఏర్పాటు చేయాలనేది లక్ష్యంగా నిర్దేశించుకుని ఇరవై గ్రూపులను గుర్తించారు. వాస్తవానికి ఉమ్మడి ఏపీలో చంద్రబాబు గారి హయాంలోనే డ్వాక్రా పొదుపు సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. పది మంది మహిళలతో డ్వాక్రా గ్రూపులు ఏర్పడ్డాయి. ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉన్నాయి. వీరికి బ్యాంకుల నుంచి రుణం ఇప్పించి సక్రమంగా చెల్లించే వారికి రుణం పెంచుకుంటూ వచ్చారు. ఎలాంటి షూరిటీ లేకుండానే బ్యాంకులు వారికి అప్పు అయితే ఇస్తున్నాయి. ఈ తరహాలోనే పురుష గ్రూపులు కూడా రుణాలు ఇప్పించి వారిని ఆర్థికంగా పైకి తీసుకురావాలని నిర్ణయించారు. తొలి విడతలో డెబ్బై ఐదు వేల నుంచి లక్ష వరకు రుణం ఇచ్చేలా సర్కార్ ప్రయత్నిస్తుంది. ఈ రుణాలను సక్రమంగా చెల్లిస్తే రుణ మొత్తాన్ని పెంచబోతున్నారు. దీనివల్ల వ్యాపారాలు వృద్ధి చెందడంతో పాటుగా నిరుద్యోగ సమస్య కూడా పరిష్కారం లభిస్తుందని అంచనా వేశారు. ఎవరు అర్హులు అంటే భవన నిర్మాణ కార్మికులు, రిక్షా కార్మికులు, వాచ్మెన్లు, జొమాటో, స్విగ్గీ డెలివరీ బాయ్స్, ప్రైవేట్గా పనిచేస్తున్న వారు, ఇలా ఎవరైనా సరే పద్దెనిమిది ఏళ్ల నుండి అరవై ఏళ్ల లోపు ఉన్న పురుషులకు కామన్ ఇంట్రెస్ట్ గ్రూప్లో చేరేందుకు అర్హులు. అయితే మహిళల మాదిరి పది మంది కాకుండా కేవలం ఐదుగురితోనే సిఐజీ గ్రూపులను రన్ చేయబోతున్నారు. మొత్తానికి చంద్రబాబు గారి వినూత్న ఐడియా బాగుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇది సక్సెస్ అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి గ్రూపులను ప్రోత్సహించబోతున్నారు.